Hi everyone, I'm sorry, please forgive me, thank you, love you. నా పేరు హారిక, నేను hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఆల్రెడీ ముందు వీడియోలో మనం హెల్త్ గురించి hooponopono అయితే చెప్పడం జరిగింది. సో దానికి కంటిన్యూషన్గా హెల్త్ కోసం ఒక బ్యూటిఫుల్ టెక్నిక్తో అయితే వచ్చేసాను అనమాట. సో ఓకే, అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ అలాగే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవుతూ ఉండండి. Okay, Harika hooponopono triple eight అని ఉంటుంది. ఓకే, సో ఎవరికైనా డౌట్స్ ఉన్నా కూడా అడగచ్చు. ఓకే, సో ఆల్రెడీ ముందు వీడియోలో మన బాడీతో ఎలా కనెక్ట్ అవ్వాలి కదా, సో మన బాడీతో ఎలా కనెక్ట్ అవ్వాలి, మన బాడీ ఎంత పవర్ఫుల్, మనకి ఎందుకు బాడీ పెయిన్స్ వస్తున్నాయి, అసలు ప్రాబ్లం ఎందుకు వస్తుంది, అసలు హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి, కంటిన్యూగా మన లైఫ్ లాంగ్ అనుభవించాల్సిన హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో ఏంటంటే మెయిన్గా మన హెల్త్ ప్రాబ్లం కంట్రోల్ అవ్వాలి అంటే ప్రతి ఒక్కరూ చేయవలసిన పని ఏంటంటే meditation. Meditation is the best అసలు. సో ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ మీరు మెడిటేషన్ చేయడం అనేది చాలా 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 మంచిది. ఈవెన్ హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోవాల్సిన పార్ట్ ఏంటంటే మెడిటేషన్ చేయడం. సో ఎర్లీ మార్నింగ్ మీరు ఏ టెన్షన్స్ లేకుండా, నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను, మీకు వచ్చే కోపం, టెన్షన్స్ ఇవన్నీ కూడా ఎక్కడ ఎఫెక్ట్ చూపిస్తున్నాయండి? మన బాడీ మీద. సో ఒక ఒక వ్యక్తి మీద మనం కోపం పడుతున్నామంటే ఫస్ట్ అది మన బాడీ మీద ఎఫెక్ట్ అయిన తర్వాతే బయటికి రియాక్షన్ రావడం జరుగుతుంది. ఒక విషయంలో మన ఆందోళన పడినా లేదా బాధపడుతున్నా ఇవన్నీ కూడా మన బాడీ మీదే ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి. సో మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. అండ్ అలాగే మన ఏడు తరాల వల్ల కర్మని క్లీన్ చేసుకోవడానికి మనం ఈ భూమి మీదకి వచ్చాము. సో మనకు ఒక వెహికల్ కావాలి. సో మనం ఒక వెహికల్ ఏంటి? బాడీ కదా. దాన్ని మనం ఎంత ప్రేమగా చూసుకుంటే అంత బాగా వర్క్ అవుతుంది. మనం ఉన్నన్నాళ్ళు మన కర్మ అంటే చెడు కర్మలు మంచి కర్మలు రెండూ ఉంటాయి, అది చెడ్డ మాట కాదు అని చెప్పాను కదా. సో మన కర్మ మొత్తం క్లీన్ చేసుకునేంత వరకు మనం ఈ భూమి మీద ఉంటాం కాబట్టి, సో ఏదైతే మన వెహికల్ ఉంది కదా, మన బాడీని ఎంత కేర్గా, ఎంత రెస్పెక్ట్గా, ఎంత లవ్తో మనం చూస్తామో అంత బాగా వర్కౌట్ అవుతుంది కదా. గ్రాటిట్యూడ్, మనకుండే ప్రతి ఒక్క బాడీ పార్ట్ మీద మనకి గ్రాటిట్యూడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఆల్రెడీ ముందు వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
సో మనం మెడిటేషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనలో ఉన్న స్ట్రెస్ అనేది రిలీఫ్ అవుతుంది. ఏదైతే మనం ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ మనం మెడిటేషన్ చేస్తూ ఉంటామో ఏమీ ఆలోచించకుండా మనలో ఉన్న స్ట్రెస్ అనేది రిలీఫ్ అవ్వడం జరుగుతుంది, ప్రశాంతంగా ఉంటుంది, నెగిటివిటీ తగ్గిపోతుంది. సో మనలో ఉండే బా మొత్తం నర్వస్ సిస్టమ్ అంతా కరెక్ట్గా వర్క్ అవడం జరుగుతుంది. ఓకే, సో కాబట్టి ప్రతి ఒక్కరు, ఈవెన్ హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరు కూడా మెడిటేషన్ అనేది చేయాలి. సో మనకి మెడిటేషన్ ఎంత పవర్ఫుల్ అంటే మనం ఒక త్రీ అవర్స్ పడుకుంటే ఎంత ఎనర్జీ వస్తుందో మనకి మెడిటేషన్ చేస్తే అంతకన్నా ఎక్కువ ఎనర్జీ అనేది మనం గెయిన్ చేయొచ్చు. అంత పవర్ఫుల్ మనకి మెడిటేషన్ అనేది. ఓకే, సో నెక్స్ట్ టెక్నిక్ ఏంటి అంటే బ్లూ సోలార్ వాటర్ బాటిల్ అనమాట. ఓకే, దీన్ని బ్లూ సోలార్ వాటర్ బాటిల్ అంటారు. సో గ్లాస్ అనమాట. సో ఏంటి వాటర్ ఏం చేయాలి అంటే ఈ బాటిల్లో వాటర్ తీసుకొని మనకి సన్ వస్తు సన్ రైజ్ వస్తుంది కదా, సో ఎర్లీ మార్నింగ్ వాటర్ తీసుకొని చక్కగా ఎండలో పెట్టుకొని బాటిల్ని, ఆ వాటర్ని మీరు తీసుకోవడం వల్ల కూడా మీకు హెల్త్ ఇష్యూస్ అనేవి తగ్గడం జరుగుతుంది. ఏంటండి ఎండలో పెట్టిన వాటర్ తాగేస్తే మాకు హెల్త్ ఇష్యూస్ ఎలా తగ్గిపోతాయి అని చాలామంది డౌట్ డౌట్స్ వస్తూ ఉంటాయి. సో దీని గురించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమే నేను టూ వీడియోస్ కింద చేయడం జరిగింది. ఓకే, సో ఎలా వర్క్ అవుతుంది అసలు blue solar water bottle use చేసి మనం వాటర్ తీసుకోవడం వల్ల మన హెల్త్ ప్రాబ్లమ్స్ ఎలా క్లియర్ అవుతాయి అంటే, నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో చెప్పాను, మనకి సెవెన్ చక్రాస్ ఉంటాయి, ఏడు చక్రాలు ఉంటాయి. మూలాధార చక్ర నుంచి సహస్రాది చక్ర వరకు. ఓకేనా? సో ఏ చక్రం అయితే మనం ఏదైతే నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటామో అవి ఒక్కొక్క బాడీ పార్ట్లో ప్లేస్ అయి ఉంటాయి, ఒక్కొక్క చక్రం. ఓకే, సో ఎప్పుడైతే మనం నెగిటివ్ ఎక్కువ తీసుకొని ఎక్కువగా ఆలోచిస్తూ డిప్రెషన్లో ఉంటామో, లో ఎనర్జీలో ఉంటామో, సో మనం నెగిటివ్ ఎక్కువ తీసుకుంటున్నాం, డిప్రెషన్లో ఉన్నామంటే మనలో ఉన్న ఎనర్జీ అనేది తక్కువగానే ఉంటుంది. ఓకే, హై లెవెల్ ఎనర్జీ అనేది ఉండదు. సో మనం చాలా లో ఫ్రీక్వెన్సీలో ఉంటాం, తక్కువగా వైబ్రేట్ అవుతూ ఉంటాం కదా. యూనివర్స్కి కనెక్ట్ అవ్వాలంటే ఏం చేయాలి? హై ఫ్రీక్వెన్సీలో ఉండాలి. సో మనం ఎప్పుడూ హై ఫ్రీక్వెన్సీలో ఉండాలి కదా, ఆల్రెడీ అందరికీ తెలుసు. సో కాబట్టి ఏమవుతుందంటే మనం ఏదైతే ఎక్కువ డిప్రెషన్ అయ్యి ఆలోచిస్తూ ఉంటామో ఒక్కొక్క చక్రం బ్లాక్ అవ్వడం జరుగుతుంది. సో ఒక్కొక్క చక్రంకి పెటల్స్ ఉంటాయి. సో ఎన్ని పెటల్స్ ఉంటాయో అవి అన్ని ఆర్గన్స్కి కనెక్ట్ అయ్యి ఉంటాయి అనే విధంగా చెప్పడం జరుగుతుంది. ఓకే, సో వీటన్నిటి గురించి కూడా నేను వీడియో చేయడం జరిగింది. ఒక్కొక్క చక్రం గురించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మూలాధార చక్ర ఎక్కడ ప్లేస్ అయి ఉంటుంది, సో అది అనాటివ్గా ఉంటే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఓకే, సో వాటిని క్యూర్ చేసుకోవాలంటే మనం ఏం చెయ్యాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో తెలియని వాళ్ళు ఉంటే ఆ వీడియోస్ ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది ఎందుకు మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది. సో మన ద్వారానే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, మన ఆలోచన ద్వారానే, మనం చేసుకున్నదే ఇదంతా. మన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఓకే, అండ్ అలాగే సో కాబట్టి సో ఈ సెవెన్ చక్రాస్కి సోలార్ వాటర్ బాటిల్కి ఉన్న కనెక్షన్ ఏంటండి అంటే, అసలు ఈ వాటర్ తాగడం వల్ల ఏమవుతుంది అంటే, చాలామంది తెలిసే ఉంటుంది రెయిన్బో ఎలా ఫామ్ అవుతుందో. మనకి వర్షం పడిన తర్వాత ఎప్పుడైతే సన్ రైజ్ ఎండ వస్తుందో మనకి రెయిన్బో వస్తుంది కదా. ఎలా వస్తుందండి? ఎలా వస్తుంది రెయిన్బో అంటే, మనం ఏదైతే వర్షం పడి ఆ వాటర్ యొక్క బిందువులు చెట్ల మీద అన్నిటి మీద ఉంటాయి కదా. సో ఎప్పుడైతే మన సన్ రైజ్ పడుతుందో రెయిన్బో కలర్ అనేది మనకి రిఫ్లెక్ట్ అవుతుంది స్కై మీద కదా. అందరికీ తెలిసిన విషయమే, తెలియని వాళ్ళు కూడా అర్థం అవడం కోసం చెప్తున్నాను, ఓకేనా? సో కాబట్టి రెయిన్బో కలర్స్. సో మనకి కూడా ఏడు చక్రాలు ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉండడం జరుగుతుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క ఎలిమెంట్తో కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం ఈ సోలార్ వాటర్ బాటిల్ ఎండలో పెడతామో, సో అందులో ఆ సన్ నుంచి వచ్చే ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఓకే, అండ్ అలాగే మెయిన్ థింగ్, ఎందుకంటే బ్లూ కలరే యూజ్ చేయాలి బాటిల్, వైట్ గ్లాస్ యూజ్ చేయకూడదా అనే డౌట్స్ కూడా రావచ్చు, మేబీ రావచ్చు. సో ఎందుకని నేను మొత్తం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో ఎందుకు అంటే బ్లూ కలర్కి అబ్జర్వ్ చేసుకునే పవర్ అనేది ఉంటుంది. సో కాబట్టి బ్లూ కలర్ ఎప్పుడైతే పెడతామో ఆ సన్లైట్ నుంచి వచ్చే ఎనర్జీని స్టోర్ చేస్తుంది, ఓకేనా? సో కాబట్టే మనం బ్లూ సోలార్ వాటర్ బాటిల్ అంటున్నాం. సో కాబట్టి ఎప్పుడైతే ఈ వాటర్ తీసుకోవడం జరుగుతుందో మన ఏ ఏదైతే సెవెన్ చక్రాస్ ఉంటాయి కదా, అది కొన్ మెల్లమెల్లగా హీల్ అవ్వడం జరుగుతుంది, యాక్టివ్ అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మీ హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయి. సో అండ్ అలాగే ఈ వాటర్ పట్టినప్పుడు కూడా మీరు hooponopono చేయాలి. I'm sorry, please forgive me, thank you, I love you.
ఓకే, నేను చాలా హెల్తీగా ఉన్నాను. ఇన్ఫర్మేషన్ కూడా చెప్తూ తాగొచ్చు. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నేను చాలా హెల్తీగా ఉన్నాను, నాకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు. So I'm sorry, please forgive me, thank you, I love you universe అని చెప్తూ కూడా మనం వాటర్ పట్టి తాగినప్పుడు కూడా. అండ్ అలాగే ఈ వాటర్ని ఇంకో విధంగా కూడా యూజ్ చేయొచ్చు. ఓకేనా? ఈవెన్ దీనికే అండ్ అలాగే నేను చాలా వాటర్ టెక్నిక్స్ చెప్పడం జరిగింది hooponoponoలో. సో వాటికి కూడా ఈ సోలార్ వాటర్ యూజ్ చేయడం వల్ల కూడా చాలా తొందరగా రిజల్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? నేను టూ త్రీ ఒక ఫోర్ are five చెప్పినట్టున్నాను. So water techniques, glass water techniques అని, ప్రాబ్లమ్ సాల్వింగ్ వాటర్ టెక్నిక్ అని. సో వాటికి కూడా ఈ water blue solar water bottle యొక్క వాటర్ ఏదైతే మన ఎండలో పెడుతున్నామో ఈ వాటర్ యూజ్ చేయడం వల్ల కూడా చాలా తొందరగా రిజల్ట్ రావచ్చు. అండ్ అలాగే ఈ వాటర్ని అందరూ తాగాలి అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే, ఏదైతే మన ఎండలో పెట్టిన వాటర్ ఉంటుందో అది కొంచెం కప్తో తీసుకొని అందరూ తాగే వాటర్లో కొంచెం వేసి కూడా మనం యూజ్ చేయొచ్చు. ఓకేనా? సో దీనివల్ల మనం ఏదైతే నేను ఆల్రెడీ చెప్పాను, వాటర్కి మనం ఏదైతే చెప్తామో దానికి తగ్గట్టుగా దాని యొక్క సెల్స్ మార్చుకునే పవర్ అనేది ఉంటుంది. సో కాబట్టి మనం ఏదైతే అనుకుంటూ మనం వాటర్ తీసుకుంటామో, ఏదైతే అనుకుంటూ మనం వాటర్ తాగుతామో అది ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. సో కాబట్టి మన మీద, మన బాడీ మీద అండ్ అలాగే మన చు మన లైఫ్ మీద కూడా చాలా తొందరగా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో కాబట్టి మీరు ఎప్పుడు వాటర్ తాగినా సరే మీ హెల్త్ కోసం నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. ఈవెన్ చాలామంది ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు, అప్పుడు కూడా వాటర్ తాగుతారు కదా. సో వేసుకునే ట్యాబ్లెట్స్కి hooponopono చేయండి, I'm sorry, please forgive me, thank you, I love you అని. ఓకేనా? అండ్ అలాగే వేసుకున్నప్పుడు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్కి hooponopono చేయండి. సో ఏదైతే మనం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామో వాటర్కి వైబ్రేషన్, నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఈ భూమి మీద ఉండే ప్రతి ఒక్క వస్తువు కూడా వైబ్రేట్ అవుతూ ఉంటుంది కదా. సో ప్రతి దానికి అబ్జర్వ్ చేసుకునే పవర్ ఉంటుంది. ఇప్పుడు ఉండే ఈ మన చుట్టూ ఉండే గోడకి, ప్రతి దానికి, ప్రతి వస్తువుకి, అంటే ప్రాణం లేదు కదా అని అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క వస్తువుకి ప్రాణం ఉన్నది లేనిది అన్నిటికి కూడా వైబ్రేషన్ అనేది ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో కాబట్టి మీరు ఎప్పుడు వాటర్ తీసుకున్నా సరే ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించండి. ఓకేనా? సో బ్లూ సోలార్ వాటర్ బాటిల్ని ఎవరికైతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు లైఫ్ లాంగ్ ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి చాలామందికి, ఒక్క ఒక్క ప్రాబ్లం అని ఏమీ చెప్పలేము, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉండొచ్చు కదా. సో కాబట్టి ఈ వాటర్ బాటిల్ని యూజ్ చేయండి. ఈ టెక్నిక్ వల్ల తప్పకుండా మీ హెల్త్ అనేది క్యూర్ అవుతుంది. అండ్ మెయిన్ థింగ్, నా ఈ వీడియోలో కాకుండా ముందు వీడియోలో చెప్పాను మన బాడీతో ఎలా కనెక్ట్ అవ్వాలి. మెయిన్ థింగ్ ఏం చేయాలండి, మన ఆలోచన మారాలి, మనలో ఉన్న నెగిటివిటీ తగ్గాలి, పాజిటివ్నెస్ ఎక్కువ పెరగాలి. మీరు ఇప్పుడు ఈ టెక్నిక్ చేసినా మీరు నెగిటివ్గా ఉండడం లేదా టెన్షన్ పడడం, దేని గురించైనా ఆందోళన పడుతూ ఉన్నా సరే అది పనిచేయదు. సో మెయిన్ ఎక్కడ మారాలండి, మార్పు ఎక్కడ రావాలి అంటే మనలోనే రావాలి. సో మనం ఆలోచనలు ఎప్పుడైతే మారుతాయో మన హై లెవెల్ ఎనర్జీకి అనేది చేరుకోవడం జరుగుతుంది. మనలో ఏదైతే నెగిటివిటీ అంతా క్లియర్ అయిపోతుందో సో హై లెవెల్ ఎనర్జీకి చేరుకోవడం జరుగుతుంది. అండ్ అలాగే మెయిన్ థింగ్ మెడిటేషన్ చేయాలి అని చెప్పాను కదా. నార్మల్గా ఉన్న వాళ్ళు నార్మల్గా చేయండి. ఈవెన్ నా నాకు ఎక్కడైనా బాడీ పెయిన్స్ అంటే హెల్త్ కోసం చేసేవాళ్ళు, అండ్ అలాగే బాడీ పెయిన్స్ ఎక్కువ ఉండేవాళ్ళు, కాళ్ళు నొప్పులు ఎక్కువ ఉండేవాళ్ళు ఏం చేస్తారంటే మీరు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఎర్లీ మార్నింగ్ లేస్తారు కదా, సో ప్రశాంతంగా కూర్చొని మీ బాడీలో ఎక్కడైతే పెయిన్ వస్తుందో అక్కడ రెడ్ కలర్లో ఉన్నట్టుగా ఊహించుకోండి. విజువలైజేషన్. ఓకే, నేను ఒక వీడియోలో చెప్తాను విజువలైజేషన్ ఎలా చేయాలి అనేది క్లారిటీగా. మీరు నార్మల్గా అయితే చేయండి, స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి మీరు నార్మల్గానే ట్రై చేయండి. స్టార్టింగే ఆ విధంగా చేయడం కొంచెం మీకు పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మీకు రెండు కళ్ళ మధ్యలో. సో ఎందుకు వస్తుందా ఎందుకు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో బట్ ఇప్పుడైతే మీరు నార్మల్గా ఊహించుకుంటారు కదా, సో ఆ విధంగా ఊహించుకోండి. కళ్ళు మూసుకొని మీ బాడీలో ఎక్కడైతే పెయిన్ వస్తుందో అక్కడ రెడ్ కలర్లో ఉన్నట్టుగా ఊహించుకొని ఒక లైటింగ్ మీ మీద పడినప్పుడు అది మెల్లమెల్లగా సిల్వర్ కలర్లోకి చేంజ్ అయింది, చేంజ్ అయినట్టుగా ఊహించుకోండి. సో మీకు టచ్ చేసే వీలుంది, అది మీరు చేత్తో పట్టుకోగలుగుతున్నారు అనుకునే ప్లేస్ అయితే మీరు చేత్తో పట్టుకొనే I'm sorry, please forgive me, thank you, I love you అని hooponopono చేస్తూ విజువలైజేషన్ చేసుకోండి. ఒకవేళ మీరు టచ్ చేయలేము అనుకునే ప్లేస్లో అయితే జస్ట్ విజువలైజేషన్ చేసుకోండి. ఆ రెడ్ కలర్ అనేది మెల్లమెల్లగా సిల్వర్ కలర్లోకి మారుతున్నట్టుగా, మీ పెయిన్ తగ్గుతున్నట్టుగా, రిలీఫ్ పొందుతున్నట్టుగా విజువలైజేషన్ చేసుకొని hooponopono చేయండి. ఓకేనా? The best result అనేది చూస్తారు. ఇప్పుడు చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్తో ఫేస్, హెల్త్ అనేది చాలా ఇబ్బంది అవుతుంది. చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో మెయిన్ రీజన్ నేను ఈ వీడియో చేయడం కోసం, మాకు ఈ వీడియో చేయడం కూడా చాలామంది అడిగారు, మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మేడం చెప్పండి అని. సో వాళ్ళ కోరిక ప్రకారం అంటే ఇంకా చాలా క్వశ్చన్స్ అడిగారు. సో నాకు ఫస్ట్ ఇది ప్రిఫర్ చేశాను అనమాట. సో నెక్స్ట్ హౌస్ సేలింగ్ కానీ, మనీ కోసం కానీ, కెరియర్ కోసం కానీ, అండ్ అలాగే మ్యారేజ్ కోసం, ఇవన్నీ ఇవన్నిటి కోసం కూడా చెప్తాను. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క టాపిక్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో నేను మేడంని అడిగాను, మేడం చేయలేదు చెప్పలేదు అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. సో టైం పడుతుంది దేనికైనా, ఒకేసారి అన్ని టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం కష్టం కదా. సో కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఓకే, సో అర్థమైంది కదా అందరికీ? ఓకే then. So కాబట్టి I'm sorry, please forgive me, thank you, I love you.